కౌరవులకి పాండవులకి మధ్య కురుక్షేత్రం జరగబోతూ ఉంది. అటువైపు దుష్ట చతుష్టయం కౌరవులు రకరకాల పాత్రధారులతో రాక్షస క్రీడ ఆడడానికి, పన్నాగాలు పన్నడానికి, దుష్ట పన్నాగాలు పన్నడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మీ దుష్ట పన్నాగాల ఉచ్చులో చిక్కుకోవడానికి నేను అభిమన్యుని కాదు అర్జునుణ్ణి, రెండు వేల ఇరవై నాలుగు సమరనాదాన్ని పూరిస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమరశంఖం పూరించిన తర్వాత తాజాగా ప్రతిపక్ష నాయకులు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. నువ్వు అభిమన్యుడివో అర్జునుడివో కాదు, భస్మాసురుడివి, నీ పని అయిపోయింది, నిన్ను దించడానికి జనాలు సిద్ధంగానే ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా నువ్వు దిగిపోతావు, రాష్ట్రాన్ని నాశనం చేశావు, నేను తెలుగు జాతిని ప్రపంచంలో ఖ్యాతి గడించే విధంగా నిలబెట్టా, తెలుగు జాతిని ప్రపంచ స్థాయికి ఇంకా గట్టిగా చేర్చే బాధ్యత నేను తీసుకుంటాను, నీ పని అయిపోయింది జగన్, నువ్వు దిగిపోతున్నావు అని అంటూనే, ఇవన్నీ అంటూనే చంద్రబాబు నాయుడు గారు మరో పిలిపిచ్చారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే పోండి, మరి నేను ఏమైనా ప్రత్యక్ష రాజకీయాలు చేయాలని ఏమైనా ఉంటే మరో పిలిపించారు, రా కదలిరా, నాతో చేతులు కలపండి అని చెప్పి అంటూనే వైసీపీలో ఉన్న వాళ్ళకు పిలిపిస్తున్నా, రండి బయటకు రండి, నాతో చేతులు కలపండి అని. సేమ్ వైసీపీలో ఉన్న వాళ్ళే రండి, కదలి రండి, వైసీపీ నుంచి బయటకు రండి, నాతో చేతులు కలపండి అని ఓపెన్గానే ఆఫర్ పిలుస్తున్నారు. ఓపెన్గానే. ఇప్పటికే పవన్ కళ్యాణ్తో పొత్తు, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం వీళ్ళందరి పరిస్థితి అదే. ఏకంగా షర్మిల గారికి చాలా సన్నిహితంగా ఉన్న రాజకీయ నాయకులు కొండా రాఘవరెడ్డి గారు అయితే వంద కోట్ల డీల్ మాట్లాడి షర్మిల గారిని ఇక్కడికి తీసుకొని వచ్చారు ఆంధ్రప్రదేశ్కి. ఏ విచారణ వేయించుకుంటారో వేసుకోండి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పా. అంటే ఇప్పుడు షర్మిల గారిని ప్రయోగించింది కూడా చంద్రబాబు క్యాంపే అన్నది ఆయన వ్యాఖ్యల ఉద్దేశం. ఇంతమందిని ప్రయోగించినా ఇంకా సరిపోలేదా? జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎదుర్కొనేకి వైసీపీలో ఉన్న వాళ్ళు రండి నా దగ్గరికి అంటున్నారు. ఇంత ఓపెన్గా వేరే పార్టీలో ఉన్న వాళ్ళు రండి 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 అని ఇంత ఓపెన్గా చంద్రబాబు నాయుడు గారు నైంటీ ఫైవ్లో రామారావు గారి దగ్గర ఎమ్మెల్యేలను రండి రండి అని పిలిచి అందరినీ వైస్రాయలు పెట్టి రామారావు గారిని పాపం దించేశారు. అప్పుడు వీళ్ళు ఏం చెబితే అదే నిజం అని చెప్పే పరిస్థితి ఉంటుండే, ఆ మీడియా అదే వాళ్ళే ఉంటుంది కాబట్టి జనాలు కానీ అదే చదవాలి, ఏది నిజం ఏది అబద్ధం, వాళ్ళు వీళ్ళు చెప్పిందే నిజం అబద్ధం. ఆ తర్వాత అదే పరంపర కొనసాగుతూ ముఖ్యమంత్రిగా ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో వైసీపీని నామరూపాలు లేకుండా చేద్దాం, వైసీపీని చీల్చి పిప్పి చేద్దామని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను చేర్చుకుని ఏకంగా వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చా. వేరే పార్టీ నుంచి గెలిచిన వాళ్ళను ఈ పార్టీలో మంత్రి పదవులు ఇచ్చా. ఇంక ఇది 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 ఒక ఇది గొప్పతనం, నిజంగానే దారుణం. గొప్పతనం కాదు, నీచంలో గొప్పతనం. వేరే పార్టీ బీఫామ్ మీద గెలిస్తే రిజైన్ చేసి మీ పార్టీ గుర్తు మీద గెలిపించి అప్పుడు ఇవ్వాలి.
పోయి అట్లిచ్చారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలతో క్రాస్ ఓటింగ్ చేయించి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఓపెన్గానే రా రా కదలిరా, నాతో చేతులు కలపండి, వైసీపీలో నుంచి బయటకు రండి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ సరిపోలే, మళ్ళీ వైసీపీ నుంచి కూడా బయటకు వచ్చే నాతో చేతులు కలపండి. ఇంతమంది కావాలా సారు చంద్రబాబు సార్? మొత్తం జనం ఎక్కువైతే ఆ పడవకు మళ్ళీ అన్న చిల్లులు పెద్దగా ఈ నీళ్ళంతా వచ్చి మళ్ళీ పడవ మునిగిపోయే పరిస్థితి ఉండదేమో చూడండి సార్. ఆ పడవ పట్టేంతవరకు ఎక్కించుకోండి. ఇప్పటికే జనసేనకి సీట్లు ఇవ్వాలి, అటువంటి చోట్ల టీడీపీ వాళ్ళని ఎట్లా మేనేజ్ చేయాలో తెలియట్లే. మళ్ళీ వైసీపీ నుంచి వస్తున్నారు, వాళ్ళని ఏడ మేనేజ్ చేస్తారో తెలియదు. ఎందుకు పిలుస్తున్నారు నాకు అర్థం కాలేదు. రండి అందరూ వైసీపీ నుంచి రండి అని రండి అని ఓపెన్గానే పిలుస్తూ ఉన్నారు. మరి మొత్తానికి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల లిస్ట్ అంతా ఫైనల్ చేసుకున్న తర్వాత మరి ఇంకేమైనా ఆశలు ఉన్న వాళ్ళు ఎంతమంది చంద్రబాబు నాయుడు గారి వైపు వెళ్తారో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఆ పార్టీ నుంచి ఎంతమంది బయటకు వస్తారో తెలియదు. కానీ ఇప్పటికైతే చంద్రబాబు గారు వైసీపీ నుంచి ఎవరెవరు వస్తారా అని చెప్పి వాళ్ళ కోసం చూసుకుంటూ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు అబ్బా.